చైర్మన్ మాటలకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అతను పిక్ చేసుకున్న డిజైన్స్ చూసి షాక్ అయ్యాడు ఆర్యన్. కారణం, అందులో కొన్ని డిజైన్స్ తను వేసినవి కావు. కానీ అవి తన బ్యాగ్లోకి ఎలా వచ్చాయో అర్థం అవ్వక అయోమయంగా ఫీల్ అయ్యాడు.
What happened Aryan? Shall we discuss? అది సార్, నాకు కొంచెం అనీజీగా ఉంది. మనం ఫైనాన్షియల్ మ్యాటర్స్ తర్వాత డిస్కస్ చేద్దామా? యా షూర్, బట్ ఈ డిజైన్స్ మాకే కావాలి. ఎంత కాస్ట్ అయినా పర్వాలేదు, we will pay
అని ఖచ్చితంగా మాట తీసుకున్నాడు చైర్మన్.
ఓకే
అని చెప్పేసి అక్కడి నుండి రిటర్న్ అయ్యాడు ఆర్యన్.
గాడ్, అసలు ఈ కొత్త డిజైన్స్ నా దగ్గరికి ఎలా వచ్చాయి? ఎవరు వేసినవి ఈ డిజైన్స్
అని ఆలోచిస్తూ ఉండగా గుర్తొచ్చింది, తను వచ్చే దారిలో దొంగోడి వల్ల దివిజ పేపర్స్తో పాటు తన పేపర్స్ మిక్స్ అయ్యాయని.
షిట్, అంటే ఈ డిజైన్స్ ఆ పొగరుబోతు పిల్లవా? మనిషి చూస్తే కంత్రి ఇలా అరుస్తుంది, డిజైన్స్ మాత్రం ఇంత బాగా వేసిందా? ఇక్కడ చూస్తే వీళ్ళు ఇదే డిజైన్స్ కావాలి అంటున్నారు. తను చూస్తే నాతో అంత గొడవ పెట్టుకుంది. ఇప్పుడు ఈ డిజైన్స్ గురించి ఎలా మాట్లాడను? అసలు ఎలా కాంటాక్ట్ అవ్వగలను? ఏమో, మాట్లాడినా తను పాజిటివ్గా రెస్పాండ్ అవుతుందని నాకు అనిపించట్లేదు. ఏం చేయాలో తెలియట్లేదే
అని ఆలోచిస్తూనే ఆఫీస్కి చేరుకున్న ఆర్యన్కి వెతకపోయిన తీగ కాలికి తగిలినట్టు ఆఫీస్ ఎంట్రన్స్లోనే కనిపించింది దివిజ. షాక్ అయ్యాడు అతను. అటువైపు దివిజ మొహంలో కూడా తనకింకా జాబ్ రాదనే నిరాశ కొట్టొచ్చినట్టు కనిపించింది.
నన్ను చూడగానే గొడవ పడకుండా సైలెంట్గా ఉందంటే దీని డిజైన్స్ మిస్ అయ్యాయని ఇంతవరకు తెలుసుకోలేదేమో. లేకపోతే ఈ పాటికి నీ వల్లే మిస్ అయ్యాయని గొడవకు దిగినా దిగేది. అయినా ఈ కంత్రి పిల్ల ఇక్కడేం చేస్తుంది
అనుకుంటూ రిసెప్షనిస్ట్ వైపు చూశాడు. కిరణ్ సార్ బయటికి వెళ్ళడం వల్ల ఇంటర్వ్యూస్ కాసేపు హోల్డ్లో పెట్టాల్సి వచ్చింది సార్ అని వినయంగా చెప్పింది రిసెప్షనిస్ట్.
ఓహో, అంటే ఈ కంత్రి కూడా జాబ్ కోసమే వచ్చిందన్నమాట. దొరికావే, ఇప్పుడు చెప్తా నీ సంగతి
అని మనసులోనే అనుకుంటూ ఇంటర్వ్యూస్ క్యాన్సిల్ చేయమని చెప్పాడు ఆర్యన్.
నాకు తెలుసురా, నువ్వు బాస్ కాబట్టి ఏం చేసినా చెల్లుతుందని. ఉదయం జరిగిన గొడవ మనసులో పెట్టుకుని కనీసం నా టాలెంట్ ఏంటో చూడకుండా క్యాన్సిల్ చేసేసావు
అని పైకి తిట్టే అవకాశం లేక మనసులోనే తిట్టుకుంటుంది దివిజ. బాస్ మాటతో ఇంటర్వ్యూస్ క్యాన్సిల్ అని చెప్పేసి అందరినీ వెళ్ళిపోమంది రిసెప్షనిస్ట్. అందరితో పాటే దివిజ కూడా వెళ్ళిపోతుంటే చిటిక వేసి పిలిచాడు ఆర్యన్. ఆ చిటిక తన కోసమే అని అర్థమయ్యి వెనక్కి తిరిగి చూసిందామె.
You come to my cabin.
వీడేంటి నన్ను రమ్మంటున్నాడు?
లోపలికి వెళ్ళగానే కూర్చోమన్నట్టు ఆర్యన్ సీటు చూపించగానే కూర్చుంది దివిజ.
నువ్వు వచ్చింది జాబ్ కోసమేనా, లేక ఉదయం తిట్టగా మిగిలిపోయినవి ఏమైనా ఉంటే కంప్లీట్ చేయడానికి నన్ను వెతుక్కుంటూ వచ్చావా?
అని వెటకారంగా అడిగాడు.
ఇక్కడ ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయని తెలిసి వచ్చాను.
Fine, show me your designs.
అతని కూల్ బిహేవియర్కి ఆశ్చర్యపోతూనే ఫైల్ ఇచ్చింది దివిజ. అందులో 3 పేపర్స్ మాత్రమే ఉండటంతో
ఓన్లీ 3 డిజైన్స్
అని అడిగాడు ఆర్యన్.
3 ఏంటి, ఇంకా చాలా ఉంటాయి
అని కంగారుగా చెప్పిందామె.
ఉంటే కనిపించాలి కదా, నాకైతే కనిపించట్లేదు. మరి నీకేమైనా కనిపించే ఇన్విజిబుల్ పేపర్స్ ఏమైనా ఉన్నాయా?
అని వెటకారంగా చూశాడు ఆర్యన్.
మార్నింగ్ మిస్ అయినట్టున్నాయి
అని దిగులుగా చెప్పి అంతలోనే సడన్గా గుర్తొచ్చినట్టు తన ఫోన్లో ఉన్న సేమ్ డిజైన్స్ పిక్ చూపించింది దివిజ. అవి తన దగ్గరికి వచ్చిన డిజైన్స్. ఒక్కొక్కటిగా స్క్రోల్ చేస్తున్న అతనికి ఆమె డిజైన్స్ చాలా ఇంట్రెస్ట్ కలిగించాయి. ఇంకో 4 ఫొటోస్ స్క్రోల్ చేస్తే తన దగ్గర ఉన్న సింగిల్ పట్టీకి జత కూడా ఫోటో కనిపించేది. కానీ అప్పుడే ఆ జత తనకి దొరకాలని రాసి పెట్టలేదేమో. ఫోన్ ఆమెకి ఇచ్చేశాడు ఆర్యన్.
ఫైన్, నీ డిజైన్స్ చాలా బాగున్నాయి, కానీ నీ ఫేస్ చూస్తుంటే ఇవి నీవే అని అనిపించట్లేదే
అని కావాలని ఏడ్పించడానికి అడిగాడు ఆర్యన్. ఆ మాటలకు కొట్టేలా చూసింది దివిజ.
అంటే మీ ఉద్దేశం ఏంటి? నేను కాపీ చేశానని అనుకుంటున్నారా? ఇలాంటి డిజైన్స్ ఇంతవరకు మీకు మార్కెట్లో ఎక్కడైనా కనిపించాయా
అని సీరియస్గా అడిగిందామె.
ఫస్ట్ నా ముందు వాయిస్ రైజ్ చేసి మాట్లాడడం మానుకో. I hate that kind of behaviour. And నీ మాటలకి నీ టాలెంట్కి పొంతనే లేకుండా పోతే డౌట్ రావడం చాలా సహజం.
అవి నావే.
పళ్ళు బిగించి కోపంగా చెప్పింది దివిజ.
గుడ్, నిన్ను ఈ కంపెనీలో డిజైనర్గా అండ్ నా పిఏగా కూడా అపాయింట్ చేస్తున్నాను. Is that okay for you
అంటూ ఫార్మల్గా అడిగాడు ఆర్యన్. ఆ మాటలకి ఆశ్చర్యపోయిందామె. జరిగిన గొడవను మనసులో పెట్టుకొని అసలు జాబ్ ఇవ్వడేమో అనుకుంది కదా, వెంటనే ఆశ్చర్యం నుండి తేరుకుంది.
నాకు ఓకే.
సంతోషంగా ఒప్పుకుంది దివిజ.
నీ డిజైన్స్ అన్నీ నాకు ఫార్వర్డ్ చేయి
అంటూ తన నెంబర్ చెప్పి కిరణ్ ఆఫీస్లో లేకపోవడంతో మరొకరిని పిలిచి అపాయింట్మెంట్ ఆర్డర్ రెడీ చేయమని చెప్పి దివిజను ఆ వ్యక్తితో పరిచయం చేశాడు. చేజారిపోయింది అనుకున్న జాబ్ తిరిగి దక్కడంతో చాలా సంతోషంగా ఉంది దివిజ. ఆమె డిజైన్స్ ఫార్వర్డ్ చేయగానే వాటిని మరోసారి చైర్మన్కి సెండ్ చేసి అతను మరికొన్ని పిక్స్ తీసుకోవడంతో ఫైనాన్షియల్ మ్యాటర్స్ కూడా అప్పుడే ఫైనల్ చేశాడు ఆర్యన్.
Thank God, ఎంత ప్రాబ్లం అవుతుందో అనుకున్న విషయాన్ని చాలా సింపుల్గా అయ్యేలా చేశావు. ఈ విషయం ఆ కంత్రికి తెలిస్తే మాత్రం గొడవ చేసేస్తుంది. ఎప్పటికీ తెలియకుండా చేసుకోవాలి
అని ఆర్యన్ అనుకుంటూ ఉండగానే తన అపాయింట్మెంట్ లెటర్తో లోపలికి వచ్చింది దివిజ. దాని మీద సైన్ చేసి రేపటి నుండి ఆఫీస్కి వచ్చేయమని చెప్పాడు ఆర్యన్.
Thank you.
Where is respect? Sir అని పిలవాలని తెలియదా?
అని సీరియస్గా అన్నాడు.
Sorry sir, thank you sir.
అని నొక్కి పలికి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయిందామె. ఆఫీస్ అవగానే నేరుగా ఇంటికి వెళ్ళిపోయాడు ఆర్యన్. హాల్లోనే కూర్చొని ఏదో మాట్లాడుకుంటూ కనిపించారు అతని తల్లిదండ్రులు Rekha Prasad.
Hi daddy, I have a good news
అంటూ సంతోషంగా చెప్తూ వాళ్ళ ఎదురుగా కూర్చున్నాడు ఆర్యన్.
గుడ్ న్యూస్? మాకు తెలియకుండా ఎవరినైనా ప్రేమించావా? నీ లవ్ సక్సెస్ అయిందా?
అని నవ్వుతూ అడిగాడు ప్రసాద్.
ఏంటి డాడీ, ఎప్పుడు పెళ్ళి ప్రేమ అంటుంటారు. ఈరోజు నా బిజినెస్లో ఇంకో అడుగు ముందుకు వేశాను. మీకు తెలుసు కదా, విజయ జ్యువెలర్స్ చాలా పెద్ద కంపెనీ. వాళ్ళకు మన డిజైన్స్ బాగా నచ్చి చాలా పెద్ద అమౌంట్కి పర్చేస్ చేశారు. దానివల్ల మనకు చాలా లాభం మాత్రమే కాదు, ఫ్రీ పబ్లిసిటీ కూడా.
అంటూ సంతోషపడిపోయాడు ఆర్యన్. కంగ్రాట్స్ నానా అని మనస్ఫూర్తిగా చెప్పింది.
ఇలాంటి గుడ్ న్యూస్లు విని విని నాకు బాగా అలవాటైపోయిందిలే. నువ్వు ఏదైనా చేయగలవు
అని అన్నాడు ప్రసాద్. ఆ మాటలకు నవ్వాడు ఆర్యన్.
అవును, ఇంతకీ ఈరోజు మీ ఆఫీస్లో ఇంటర్వ్యూస్ అయ్యాయా? నా ఫ్రెండ్ కూతుర్ని మీ ఆఫీస్లో జాయిన్ చేస్తానని మాటిచ్చాను. కానీ కొంచెం బిజీగా ఉండటం వల్ల నీకు చెప్పడం మర్చిపోయాను. డాడీ, మీకు చాలాసార్లు చెప్పాను ఇలాంటి రికమెండేషన్ చేయకూడదని. మీ మాట కాదనలేక నేను వాళ్ళని జాబ్లో జాయిన్ చేసుకున్నా. టాలెంట్ లేకపోతే వాళ్ళని నేనేం చేసుకోను? మీరు ఎవరిని రికమెండ్ చేశారో నాకు తెలియదు. ఇంటర్వ్యూస్ అయితే కంప్లీట్ అయ్యాయి. ఒక అమ్మాయిని సెలెక్ట్ చేశాను. అలా కాదు ఆర్యన్, ఆ అమ్మాయి కూడా చాలా టాలెంటెడ్. నా ఫ్రెండ్ తన డిజైన్స్ని చూపించిన తర్వాతే నిన్ను కలవమని నీ ఆఫీస్ అడ్రస్ ఇచ్చాను. ఓ, అయితే తనని ఇంకోసారి రమ్మని చెప్పండి. నేను ఒకసారి తన డిజైన్స్ చూసి ఏం చేయాలో ఆలోచిస్తాను. బట్ ముందే చెప్తున్నాను, నాకు నచ్చకపోతే మాత్రం జాబ్ ఇవ్వలేను.
అందుకు ఒప్పుకున్న ప్రసాద్ ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్కి వచ్చిన ఆర్యన్ని మళ్ళీ సేమ్ పట్టి తన అటెన్షన్ని గ్రాప్ చేసింది.
ఎవరు నువ్వు? ఈ సింగిల్ పట్టీ చూడగానే నా అటెన్షన్ మొత్తం నీపైకే వచ్చేస్తుంది. ఈ డిజైన్ తీరును బట్టి చూస్తుంటే నువ్వు ఖచ్చితంగా అమ్మాయివేనని నా మనసు చెప్తుంది. నువ్వెక్కడున్నా త్వరగా నా దగ్గరకు వచ్చేయి. మనం కలిస్తే we will make more wonders.
అనుకొని స్నానానికి వెళ్ళబోయేవాడిలా ఆగి తన స్కెచ్ బోర్డు దగ్గరికి వెళ్ళాడు. ఆ పట్టీని చూస్తూ సేమ్ డిజైన్స్ వేయడం స్టార్ట్ చేశాడు. ఒక సైడ్ అంతా వేసిన తర్వాత అతనిలో తుంటరి ఆలోచన పుట్టింది. పట్టీ సైజుని అంచనా వేస్తూ అందమైన పాదాలను గీశాడు.
వావ్, నీ పాదాలు ఎంత బాగున్నాయో. ఇప్పటి వరకు ఈ పట్టీ డిజైన్ మాత్రమే నచ్చింది, కానీ నీ పాదాలు చూశాక మువ్వలకే కొత్త అందం వచ్చినట్టు అనిపిస్తుంది.
అమ్మా, నానా, నానమ్మ, రే బన్నీ
అంటూ సంతోషంగా పిలుస్తూ ఇంట్లోకి వెళ్ళింది దివి. ఆమె అరుపులకు ఏమైందో అనుకుని కంగారు పడి అందరూ హాల్లోకి వచ్చాడు.
ఏంటి తల్లి, ఎందుకిలా అరిచావు?
అని కంగారు పడింది శారదమ్మ.
నాకు జాబ్ వచ్చింది నానమ్మా. నేను అనుకున్న నార్మల్ జాబ్ మాత్రమే కాదు, పెద్ద కంపెనీలో డిజైనర్ పోస్టుతో పాటు బాస్కి పిఏగా కూడా అపాయింట్ చేశారు
అంటూ సంతోషంగా అరిచింది దివి.
చెప్పాను కదా దివి, నీ టాలెంట్కి తగ్గ మంచి కంపెనీలో మంచి జాబ్ వస్తుందని
అని కూతురి తల నిమిరాడు శ్రీధర్. పెద్దవాళ్ళంతా జాబ్ గురించి మాట్లాడుతుంటే ఆ మాటలు ఏమీ అర్థం కాకపోయినా గుడ్ న్యూస్ అని మాత్రం అర్థం చేసుకున్నాడు బన్నీగాడు.
పిన్ని, నాకు పార్టీ కావాలి. చాక్లెట్స్, ఐస్ క్రీమ్ ఇంకా చాలా కొనివ్వాలి
అంటూ వాడి గోల వాడదన్నట్టు లిస్టు చెప్పడం స్టార్ట్ చేశాడు.
రేయ్ రేయ్, మీ మమ్మీ గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ అవుతూ నువ్వు తనని చదువుకోనివ్వడం లేదని నా దగ్గరికి పంపించింది. నువ్వు చూస్తే ఎప్పుడు జంక్ ఫుడ్ తింటూ బొజ్జ గణపయ్యలా తిరిగి వెళ్ళేలా ఉన్నావు
అంటూ నవ్వింది దివిజ.
బొజ్జ గణేష్ సూపర్ క్యూట్ కదా పిన్ని
అంటూ ముద్దుగా అన్నాడు బన్నీ.
హహా, నీకు ఈ మధ్య వేషాలు ఎక్కువయ్యాయిరా
అంటూ వాడికి కితకితలు పెట్టి నవ్వించింది దివిజ. నెక్స్ట్ డే ఆర్యన్ కంటే ముందు ఆఫీస్కి వెళ్ళిన దివిజ తన వర్క్ ఎలా ఉంటుందో కిరణ్ని అడిగి తెలుసుకుంటూ ఉండగా అప్పుడే వచ్చాడు ఆర్యన్. తను రావడం చూసి ఇద్దరు బాస్ క్యాబిన్కి వెళ్ళారు.
కంగ్రాట్స్ రా, విజయ్ జ్యువెలర్స్ వాళ్ళకి మన డిజైన్స్ బాగా నచ్చేసి ఈరోజు తన ఆర్నమెంట్ డ్యూప్ మోడల్స్ పబ్లిష్ చేస్తూ మన కంపెనీని ప్రమోట్ చేశారు. మార్నింగ్ నుండి మనకు ఆర్డర్స్ పై ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి
అని ఆనందంగా చెప్పాడు కిరణ్. ఆ గుడ్ న్యూస్ తనకి ఉదయం లేవగానే తండ్రి ద్వారా తెలియడంతో పెద్దగా రియాక్ట్ అవ్వలేదు ఆర్యన్.
అయినా నిన్న నేను చూసినప్పుడు నీ డిజైన్స్ వేరుగా ఉన్నాయి కదా, వాళ్ళు లాంచ్ చేసినవి వేరే డిజైన్స్, మరి ఈ కొత్త డిజైన్స్ సడన్గా ఎక్కడ నుండి వచ్చాయిరా
అని ప్రశ్నార్థకమైన ఎక్స్ప్రెషన్స్తో అడిగాడు కిరణ్. అవి దివిజ పర్మిషన్ ఇవ్వకముందే తను సేల్ చేసేశాడని కిరణ్ ద్వారా ఆమెకి తెలిసిపోతుందేమో అని కంగారుగా చూశాడు ఆర్యన్. కిరణ్ మాటలకు ఆర్యన్ వైపు అనుమానంగా చూసింది దివిజ.
ఎక్కడవంటే ఏంట్రా నీ ఉద్దేశం? నేను నీకు అన్నీ చూపించలేదేమో అంతే
అని అన్నాడు ఆర్యన్.
నో నో, నేను అన్ని డిజైన్స్ చూశాను, అప్పుడు ఈ డిజైన్స్ కనిపించలేదు
అని కాన్ఫిడెంట్గా అన్నాడు కిరణ్.
ఆ డిజైన్స్ నాకు ఒకసారి చూపిస్తారా కిరణ్ గారు?
ఇప్పుడు డిజైన్స్ చూస్తూ టైంపాస్ చేస్తారా? వెళ్ళి వర్క్ సంగతి చూడండి
అంటూ వాళ్ళను డైవర్ట్ చేయడానికి ప్రయత్నించాడు ఆర్యన్.
ఇప్పుడు తను నీ పిఏరా? నీ వర్క్ అన్నీ చూసుకోవాల్సింది తనే కదా, తనకు తెలియకపోతే ఎలా?
అంటూ డిజైన్స్ అన్నీ చూపించాడు కిరణ్. అందులో సగం పైగా తన డిజైన్సే ఉండటంతో దివిజ మొహం ఎర్రబడింది.
ఈ డిజైన్స్ అన్నీ మీరే వేశారా సార్?
అని సార్ అనే పదాన్ని నొక్కి పలికింది.
నేను వేశానని ఎప్పుడు చెప్పాను? అవి నీవే కదా
అంటూ క్యాజువల్గా పోజ్ కొట్టాడు ఆర్యన్. ఆ మాటలకు షాక్ అయ్యాడు కిరణ్.
ఈ డిజైన్స్ నువ్వే వేశావా దివిజ?
అంటూ అదే షాక్లో అడిగాడు కిరణ్.
అవునురా, తనవే. నిన్న తను ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆ డిజైన్స్ అన్నీ కలెక్ట్ చేసుకుని క్లయింట్కి చూపించాను. వాళ్లకు నచ్చాయన్నారు, అందుకే ఇచ్చేశాను. ఆ డిజైన్స్ కోసం నీకు శాలరీతో పాటు ఎక్స్ట్రా పేమెంట్ కూడా ఉంటుంది దివిజ. కానీ నిన్న ఇంటర్వ్యూ జరగకముందే నువ్వు మీటింగ్కి వెళ్ళావు కదా, ఆ తర్వాత మీటింగ్ సక్సెస్ అయినట్టు నాకు మెసేజ్ కూడా చేశావు
అని అయోమయంగా అడిగాడు కిరణ్. అంతే, మ్యాటర్ మొత్తం అర్థమైంది దివిజకు
నోటి తుత్తర విధవా, పెంట పెంట చేసావు కదరా
అంటూ మనసులోనే కిరణ్ని తిట్టుకున్నాడు ఆర్యన్. అంతలో కిరణ్కి ఏదో ఫోన్ రావడంతో అతను బయటికి వెళ్ళిపోయాడు.
ఏంటా చూపు? ఇప్పుడు నువ్వు నా పిఏవి. ఎక్స్ట్రాలు చేసినా ఎక్స్ట్రాలు వాగినా జాబ్ ఊడిపోతుంది, జాగ్రత్త
అని బెదిరించాడు ఆర్యన్.
ఓకే సార్, ఈరోజు మీ షెడ్యూల్ చెప్పమంటారా?
అంటూ అప్పటికప్పుడు సడన్గా కోపాన్నంతా పక్కన పెట్టి నవ్వుతూ మాట్లాడుతున్న ఆమెను చూసి ఈసారి షాక్ అవ్వడం ఆర్యన్ వంతయ్యింది. ఆ షాక్లోనే అతను తల ఊపడం, ఆమె షెడ్యూల్ చెప్పడం, ఆ రోజంతా ఏమాత్రం కోపం చూపించకుండా ప్రశాంతంగా తన పని తాను చేసుకుంటూ పోవడం అతన్ని ఆశ్చర్యానికి గురిచేసింది.
ఏంటి ఈ కంత్రి పిల్ల ఇంత సైలెంట్గా ఉంది? రచ్చరచ్చ చేస్తుంది అనుకుంటే చాలా నార్మల్గా వర్క్ చేసుకుంటుంది. కొంప తీసి ఇదంతా తుఫాను వచ్చే ముందు ప్రశాంతత కాదు కదా
అని ఆర్యన్ అనుకుంటూ ఉండగానే గోడ గడియారం 5 కొట్టింది. మరుక్షణం క్యాబిన్ డోరు ఢవేల్మని ఓపెన్ అయ్యేలా లోపలికి వచ్చింది దివిజ.
ఏయ్, లోపలికి వచ్చే ముందు పర్మిషన్ తీసుకోవాలని తెలియదా?
నేనెందుకు రా తొక్కలో నీ పర్మిషన్ తీసుకోవాలి
అని కోపంగా అంది.
రానా? You are crossing your limits
అని కోపంగా అన్నాడు అతను.
వేసేవి ముష్టి వేషాలు, పైకి మాత్రం ఇంగ్లీష్ మాట్లాడుతూ పోజు. తేరగా దొరికిన నా డిజైన్స్ అన్నీ కొట్టేసి నా పర్మిషన్ లేకుండా అమ్ముకొని ఎక్కడ నేను గొడవ చేస్తాను అని ముందే జాగ్రత్తగా పిలిచి మరీ ఉద్యోగం ఇచ్చావు కదూ. ఇంత చేసిందే కాక రివర్స్లో నన్నే బెదిరిస్తూ నా ఉద్యోగం తీసేస్తానంటావా? ఇప్పుడు నా వర్కింగ్ హవర్స్ అయిపోయాయి. నువ్వు నా బాస్వి కాదు, నేను నీ కింద పనిచేసే ఎంప్లాయీ కాదు. చచ్చావురా నా చేతిలో, అలానే ఉండు.
నీకు ఎక్స్ట్రా పేమెంట్ ఇస్తానని చెప్పాను కదా, ఎందుకు గొడవ చేస్తున్నావు?
నాకు మండింది నీ ఎక్స్ట్రా పేమెంట్ విషయంలో కాదు, నువ్వు నా దగ్గర చేసిన ఎక్స్ట్రాలకు
అంటూ అతన్ని పట్టుకునేందుకు తరుముతుంటే దొరకలేదు ఆర్యన్. కోపంతో ఊగిపోతున్న దివిజను చూస్తూ ఈ టైంలో దొరికితే తన పని అయిపోయిందని అర్థమైంది అతనికి.
సిగ్గులేని వెధవా, అమ్మాయిల నుండి తప్పించుకుంటావేంట్రా
అంటూ అతను దొరక్కపోవడంతో ఇగో మీద కొట్టింది దివిజ. ఆ మాటతో కోపంగా దగ్గరికి వెళ్ళి ఆమె చేతును వెనక్కి మెలిపెట్టి పట్టుకున్నాడు ఆర్యన్.
ఊరుకుంటుంటే మాటలు పేలుతున్నాయంటే?
వదులురా కొండముచ్చు
అంటూ గింజుకునే ప్రయత్నం చేసింది దివిజ.
నువ్వేనే తోకలేని కోతివి. అయినా నేనేమైనా ఫ్రాడ్ చేశానా? నీ డిజైన్స్ నా దగ్గరికి బై మిస్టేక్లో వచ్చాయి. క్లయింట్స్ ఆ డిజైన్స్ను ఓకే చేసినా నేనేమి వెంటనే ఒప్పుకోలేదు. నిన్ను కలిసి మాట్లాడాలి అనుకున్నాను. కానీ నువ్వే నా దగ్గరికి జాబ్ కోసం వచ్చావు. నా అవసరం కోసమో నీ డిజైన్స్ కోసమో కాదు ఈ జాబ్ ఇచ్చింది. నీలో కాస్త టాలెంట్ ఏడ్చి చచ్చింది. న్యాయంగా నీ పేమెంట్ నీకు ఇచ్చేయాలని అనుకున్నాను. ఇదంతా నీ దగ్గర దాచడం తప్పితే ఇంకేం చేశాను నేను?
ఆ చెప్పకపోవడమే నాకు నచ్చలేదు.
చెప్తే ఇలా కోతిలా ఎగురుతావని చెప్పలేదు.
ఇంకోసారి కోతి అన్నావంటే మూత పగులుద్ది
అని కోపంగా అంది దివిజ.
నీ పర్సనాలిటీకి సూట్ అయ్యే మాటలు మాట్లాడు. ఇంకోసారి ఇలా ఎగిరితే విండో నుండి విసిరేస్తాను
అంటూ విసురుగా వదిలాడు ఆర్యన్.
మళ్ళీ దొరకుపోతావా? నీ సంగతి తేలుస్తాను
అంటూ కోపంగా చూసి అక్కడ నుండి వెళ్ళిపోయింది దివిజ.
ఓహ్, ఏడ్చావులే
అని అనుకున్నాడు ఆర్యన్. రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఎవరి జీవితాల్లోనూ ఎలాంటి మార్పు లేదు. ఆర్యన్ దివిజ పర్సనల్గా ఎంత గొడవ పడినా వర్క్ విషయానికి వస్తే ఇష్టపడి కష్టపడి హార్డ్ వర్క్ చేస్తున్నారు. అలాగని వాళ్ళ మధ్య సఖ్యత కుదరలేదు. వర్కింగ్ అవర్స్లో సిన్సియర్గా పనిచేసుకుంటూనే ఆ రోజంతా ఆర్యన్ తన రుబాబు చూపిస్తుంటే భరించి సాయంత్రం టైం అయిపోయాక వాటికి చెల్లింపుగా తన ప్రతాపం చూపించడం దివిజకి అలవాటైపోయింది. ఒకటి రెండు సార్లు ఇద్దరు గొడవ పడుతూ ఎంప్లాయీస్ కళ్ళలో పడటం, వారిద్దరి మధ్య ఏదో ఉందని రూమర్స్ కూడా క్రియేట్ అయ్యాయి. ఆ రూమర్స్ కిరణ్ చెవిన పడి ఒకరోజు డైరెక్ట్గా ఆర్యన్ని అడిగేశాడు.
నువ్వు దివిజ ఒకరి మీద ఒకరు ఇంట్రెస్ట్గా ఉన్నారని ఆఫీస్లో టాక్. మీ మధ్య ఏం నడుస్తుందిరా? వాట్? నాకేమైనా పిచ్చేంట్రా? ఆ కోతికి నాకు మధ్య ఏముంటుంది నీ ఉద్దేశం
అంటూ మొహాన్ని చిట్లించాడు ఆర్యన్.
ఇది నా ఉద్దేశం కాదు, మన ఆఫీస్లో ఎంప్లాయీస్ ఉద్దేశం. పని చేయడం మానేసి ఇలాంటి పనికి మాలిన టాపిక్స్ మీద దృష్టి పెట్టారా అందరూ?
అందరి గురించి వదిలేసి నీ గురించి చెప్పు. నువ్వు ఇంతకు ముందు ఏ అమ్మాయితోనూ ఇంత క్లోజ్గా ఉండటం నేను చూడలేదు. వాంటెడ్గా తనని ఏడ్పిస్తావు, సరదాగా ఆట పట్టిస్తావు. వర్కింగ్ విషయానికి వస్తే మాత్రం స్ట్రిక్ట్గా ఉంటావు. వీటికి నీ సమాధానం ఏంటి? ఫైన్, నువ్వు అనుకునేలాంటి ఉద్దేశం అయితే ఏమీ లేదు. తన టాలెంట్ నన్ను సాటిస్ఫై చేస్తుంది. నేను కోరుకునే డిజైన్స్ నా అంచనాలకు తగ్గ బెస్ట్ అవుట్పుట్స్ ఇస్తుంది. అండ్ తను వర్కహాలిక్ కూడా. అందుకే నేను ఇంప్రెస్ అయ్యాను, అంతకు మించి ఇంకేం లేదు
అని ఆర్యన్ చెబుతూ ఉండగానే లోపలికి వచ్చింది దివిజ.
దుర్మార్గుడా, ఈ ముక్క నాతో నేరుగా చెప్పకుండా ఎంత ఆడుకున్నావురా? నేను కష్టపడి వేసిన డిజైన్స్కి వంకలు చెప్తూ నా మీద జాలిపడి వాటిని యాక్సెప్ట్ చేసినట్టు బిల్డప్ ఇస్తూ ఆ టైంలో నా బాధ చూసి నువ్వు సాటిస్ఫై అవుతూ నా వర్క్ మీద నాకే సాటిస్ఫాక్షన్ లేకుండా చేస్తావా?
అంటూ ఫైల్తో తన భుజం మీదకు విసిరి కొట్టింది దివిజ. అదే ఫైల్ని లాక్కొని మళ్ళీ ఆమెపైనే విసిరి కొట్టాడు ఆర్యన్. వాళ్ళిద్దరి మధ్యనున్న చనువుకి ఆశ్చర్యపోవడం కిరణ్ వంతు. నిజానికి ఇద్దరు ఎప్పుడంత క్లోజ్ అయ్యారో వాళ్ళకే తెలియదు
ఇవన్నీ చెబితే నీకు వర్క్ పట్ల ఉన్న భయం పోయి ఓవర్ కాన్ఫిడెంట్ పెరుగుతుందని నీ మంచి కోరి చెప్పలేదే
అంటూ నవ్వుతున్న ఆర్యన్ని మొహం ముడుచుకుంటూ చూసింది దివిజ.
ఏడవకులే, 3 months అయ్యాక శాలరీ పెంచుతాను, చాక్లెట్స్ కొనుక్కొని పండగ చేసుకుందువు, ఇక వెళ్ళు
అనగానే చిందులు తొక్కుతూ వెళ్ళిపోయిందామె.
నువ్వేంట్రా ఈ మధ్య బద్దకిష్టులా తయారయ్యావు? నా పట్టీరాణి కోసం వెతకమని చెప్పాను కదా, ఇంతవరకు క్లూ కూడా ఇవ్వలేదు
అని కిరణ్ని అడిగాడు ఆర్యన్.
లింగులిట్టుకోమంటూ ఒక పట్టీ ఇచ్చి కనుక్కోమంటే ఎలారా? అయినా నేను ట్రై చేస్తూనే ఉన్నాను. చిన్నది పెద్దది చూడకుండా ప్రతి గోల్డ్ షాప్లో ఆ డిజైన్ చూపిస్తూ ఎవరు తయారు చేశారు లేదా ఎవరు కొనుక్కున్నారని కనుక్కుంటూనే ఉన్నాను. చివరికి పోలీస్ స్టేషన్ కూడా ఎంక్వైరీ చేశాను. ఎక్కడి నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. త్వరగా కనుక్కోరా, I can't wait more for my lady
అని మైమర్చిపోయాడు.
ఏంట్రా నీ వ్యవహారం తేడాగా ఉంది? ముందు ఆ పట్టీ డిజైనర్ కోసమే కదా అడిగావు, ఇప్పుడేంటో రకరకాలుగా మాట్లాడుతున్నావు
అంటూ అనుమానంగా చూశాడు కిరణ్.
నీ దగ్గర దాచడానికి ఏముందిరా? డైలీ ఆ పట్టీ డిజైనర్ ఎవరా ఎవరా అని ఆలోచిస్తూ నాకే తెలియకుండా ఆ అమ్మాయితో ప్రేమలో పడిపోయాను
అంటూ నవ్వాడు ఆర్యన్.
నీకేమైనా పిచ్చా ఏంట్రా? ఆ డిజైనర్ అమ్మాయో అబ్బాయో కూడా తెలీదు. ఒకవేళ అమ్మాయి అయినా ఎలా ఉంటుందో తెలీదు. అన్నీ తెలిసిన వాళ్ళనే ఈ కాలంలో నమ్మలేకపోతున్నాము. అలాంటిది నువ్వు ముక్కు మొహం తెలియని అమ్మాయిని ప్రేమించడం ఏంట్రా
అని విస్తుపోయాడు.
అపశకునం మాట్లాడుకురా అక్కుపక్షి. నా మనసు తను అమ్మాయే అని చెప్తుంది. అండ్ తనకి పెళ్లి కాలేదు, నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది ఎక్కడో అని గట్టి నమ్మకం. You know what, ఈ మధ్య తను ఎలా ఉంటుందని ఊహా చిత్రం గీయడం కూడా మొదలుపెట్టాను
అంటూ బ్రష్ అయ్యాడు ఆర్యన్.
అబ్బో, ఈ పైత్యం కూడా మొదలైందా? ఎక్కడి వరకు వచ్చిందేంటి?
అని వెటకారంగా అడిగాడు కిరణ్.
నడుము వరకు
అని మనసులోనే అనుకుంటూ నవ్వుకున్నాడు ఆర్యన్.
డౌట్ లేదురా, నీకు పిచ్చి ముదిరింది
అని అక్కడ నుండి వెళ్ళిపోయాడు కిరణ్.
ఈ మ్యాజిక్ ఫీల్ మీకెవరికి అర్థం కాదులే, నాకు మాత్రమే సొంతం
అని అనుకున్నాడు ఆర్యన్. ఒకరోజు ఆఫీస్కి వచ్చిన దివిజకు ఆర్యన్ ఇంకా రాలేదని తెలిసి కిరణ్ దగ్గరికి వెళ్ళింది.
కిరణ్ గారు, సార్ ఇంకా ఆఫీస్కి రాలేదేంటి?
ఆర్యన్ కొంచెం సిక్ అయ్యి ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటున్నాడు దివిజ.
అవునా? కానీ ఈరోజు క్లయింట్స్కి డిజైన్స్ పంపించాలి కదా, సార్ ఈరోజు ఫైనల్ చేస్తానని చెప్పారు.
ఒక పని చెయ్యి, నువ్వు ఆర్యన్ ఇంటికి వెళ్ళి డిజైన్స్ చూపించు. జస్ట్ సెలెక్ట్ చేయడమే కాబట్టి చేసేస్తాడులే.
ఇంటికి వెళ్ళాలా
అని కొంచెం ఇబ్బందిగా అంది దివిజ.
ఎందుకు మొహమాటం దివి? ఆర్యన్ వాళ్ళ పేరెంట్స్ కూడా ఉంటారు, టెన్షన్ పడకుండా వెళ్ళు.
అని చెప్పడంతో ఆఫీస్ నుండి బయలుదేరి ఆర్యన్ ఇంటికి వెళ్ళింది దివిజ. చాలా పెద్దగా రిచ్నెస్ కనిపించేలా ఉన్న ఇంటిని చూస్తూనే లోపలికి వెళ్ళి ఆమెకు మెయిడ్స్ తప్ప ఎవరూ కనిపించక ఒక ఆమెడను పిలిచింది.
ఇంట్లో ఎవరు లేరా?
పెద్దమ్మగారు సార్ గుడికి వెళ్ళారండి, చిన్న సార్ మాత్రం పైనున్నారు
అని వినయంగా చెప్పిందామె.
నేను ఆర్యన్ సార్ పిఏని, ఆయన్ని కలవడానికే వచ్చాను
అని దివిజ చెప్పగానే ఆర్యన్ రూమ్ చూపించింది ఆ పనావిడ.
సార్ని కిందకి పిలవలేరా
అని ఇబ్బందిగా అడిగింది దివిజ.
ఇల్లు క్లీన్ చేసేటప్పుడు తప్ప మామూలు సమయాల్లో మేము పైకి వెళ్ళము మేడం.
అని అందామె. దాంతో ఏమి చేయలేక పైకి వెళ్ళి ఆర్యన్ రూమ్ డోర్ నాక్ చేసింది దివిజ. కానీ అతను వాష్రూమ్లో ఉండటంతో ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. మళ్ళీ నాక్ చేస్తుంటే లాక్ చేయని డోర్ ఓపెన్ అవడంతో లోపలికి వెళ్ళింది. ఆర్యన్ కోసం రూమ్ మొత్తం చూస్తుండగా అతను కనిపించలేదు. కానీ ఓ వైపు ఉన్న క్యాన్వాస్ బోర్డు మీద వైట్ క్లాత్తో పరదా వేసిండడం కనిపించింది. అదేంటో చూడాలనే ఇంట్రెస్ట్ కలిగి దగ్గరికి వెళ్ళి క్యాన్వాస్ ఎదురుగా నిలబడింది దివిజ. ఆ బోర్డులో ఉన్న పట్టీల డిజైన్ దివిజ చూస్తుందా? ఒకవేళ చూస్తే ఆమె రియాక్షన్ ఏంటి? తన పట్టీ యువరాణి దివిజ అని ఆర్యన్ తెలుసుకుంటాడా? తర్వాతి భాగంలో చూసేద్దాం.